Welcome to my channel. ఈజీగా చికెన్ బిర్యాని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. బగారాకు, లవంగాలు, సాజీరా, ఇలాచి, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, గరం మసాలా, ఉప్పు, కారం వేసుకోవాలి, కసూరి మేతి, పసుపు, పచ్చిమిర్చి, లెమన్, ఫ్రైడ్ ఆనియన్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. 2 మినిట్స్ బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ 1 స్పూన్ అల్లం వెల్లిపాయ వేసినాం.
ఒక స్పూన్.
1 స్పూన్ ఆయిల్, 2 రెమ్మల కరివేపాకు వేసి పీసెస్కి మసాలా బాగా పట్టింది. ఇప్పుడు మనం పెరుగేసుకుందాం. ఒక పావు కేజీ పెరుగు, 1.5 కేజీకి పావు కేజీ పెరుగు అయితే సరిపోద్ది. ఇది ఇట్లా వైట్ వైట్గా పెరుగు లేకుండా మసాలా అంతా పట్టాలి. అన్నీ హోమ్ మేడ్వి, అన్నీ మనమే చేసుకున్నాం ఇంట్లో మసాలా అవన్నీ. కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని వేసుకున్నాం. 1 స్పూన్ నెయ్యి. చికెన్ అయితే మసాలాలు బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలి. రైస్ పోసుకుని చేసుకున్నాం. ఇవాళ 3-4 గ్లాసెస్ రైస్ నానబెట్టుకోవాలి. 6 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని దాంట్లో మసాలాలు కసూరి మేతి, బగారాకు, మరాఠీ మొగ్గ, సాజీరా, లవంగాలు, ఇలాచి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ధనియా పౌడర్, మసాలా, 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. 70% ఉడకబెడదాం. మ్యాగ్నేట్ అయింది చికెన్ గిన. ఇలా ఆయిల్ అనేది రావాలని పైకి తేలితే మ్యాగ్నేట్ అయినట్టే. ఉడికింది రైస్. వేసుకోవడం వల్ల పుల్లు పుల్లుగా మంచిగా. కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి వేసుకున్నాక ఒక క్లాత్ తీసుకొని క్లాత్కి సుత్తులు తాడు కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాతకి పెంక పెట్టుకోవాలి పొయ్యి పైన. కట్టేసుకున్నాక మనము గిన్నె పెట్టేసుకొని, గిన్నె పెట్టాక దానిపైన ఏదైనా ఒక వెయిట్ పెట్టాలని, ఆవిరిపోకుండా ఒక వెయిట్ అనేది పెట్టాలన్నమాట. పెట్టినాక ఒక 10 మినిట్స్ హైలో, ఒక 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకో, మనకి బిర్యానీ రెడీ అయిపోద్ది. వన్ సైడ్ నుంచి రైస్ అనేది తీయాలన్నమాట. ఎందుకంటే పీసెస్ ఉడికినాయా లేదా అని చూడడానికి అనమాట. పీసెస్ అయితే మాకైతే పర్ఫెక్ట్గా ఉడికింది. మాకు ఏమి ఏమంటారు వాటర్ గీటర్ ఏం లేదు, మంచిగా నీట్గా ఉడికింది. చూడండి కనిపిస్తుంది కదా ఎలా ఉందో. వేడి వేడిగా బిర్యానీ రెడీ.